Good morning. Are you all excited?
Yes.
Yeah, yes, we are so much excited అండి. మైసెల్ఫ్ భరత్ కుమార్, మా మిస్సెస్ పేరు ఆమని. మాది ప్రాపర్ పెద్దపల్లి డిస్టిక్, గోదావరిఖని. సో 2009, 2010 నుంచి సో ఎక్స్ నెట్వర్క్ అనే బిజినెస్లో ఉండే. ఇదే రాకీ మ్యూజిక్ కోసం పిచ్చెక్కి పనిచేసినాం. టటా టా, టటా టా. ఈ మ్యూజిక్ కోసం సో ఒక డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పనిచేసే వ్యక్తికి నర నరాల ఈ మ్యూజిక్ అనేది ఉండిపోతుందండి. సో सपने पूरे होंगे नहीं, सपने पूरे
हो रहे हैं.
ఎస్, 100% అండి. ఎప్పుడో డ్రీమింగ్ చేశాం. So Vestige and winning team ద్వారా ఈరోజు నా డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయింది. సో నాది ప్రొఫెషన్ వచ్చేసి, సో మాది గోదావరి అండి. అక్కడ మొత్తం కూడా బొగ్గు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాం మేము. సో లారీల ద్వారా సొంతంగా నాలుగు లారీలు ఉన్నాయి, లారీ ట్రాన్స్పోర్ట్ ఉంది. సో బిజినెస్ స్టార్ట్ చేసి నాన్ క్వాలిఫైడ్ డైరెక్టర్గా లాస్ట్ ఇయర్ జనవరిలో స్టార్ట్ చేశాను. So as a non qualified director, so జనవరిలో I'm gold director with 41,000 income. Next month అప్పుడు ఫిబ్రవరిలో ఎఫ్ఆర్ఈ ఉండే, ఎఫ్ఆర్ఈలో ఇక్కడ నేను గోల్డ్ డైరెక్టర్గా కూర్చున్నా. ఎగ్జాక్ట్ వన్ ఇయర్లో యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. సో నేను ఇందులో నాన్ క్వాలిఫైడ్గా స్టార్ట్ అయిన జనవరి మంత్ నుంచి జస్ట్ 90 డేస్, 75 డేస్లో నేను స్టార్ డైరెక్టర్ కంప్లీట్ చేసిన విత్ 51,000 ఇన్కమ్. ఫిఫ్త్ మంత్లో ఇందులో క్రౌన్ డైరెక్టర్ కంప్లీట్ చేసిన. సిక్స్త్ మంత్లో 1 ల్యాక్ తీసుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా చెక్ ఎప్పుడు కూడా 1 ల్యాక్ దాటలేదు, దిగలేదు. సో నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ₹1,44,141. ఇప్పటి వరకు వెస్టీజ్ ద్వారా టోటల్గా తీసుకున్న ఇన్కమ్ 13 లక్షల రూపాయలు. So part time without investment. Okay, so మా మేడం మాట్లాడి కంటిన్యూ చేస్తుంది.
Good morning, good morning అండి. నా పేరు ఆమని, మా సార్ పేరు భరత్ కుమార్. మాకు ఇద్దరు పిల్లలు, అక్షర, ఆశ్రిత. మేము ఇందులో బిజినెస్లో ఎందుకు వచ్చినామంటే మా పిల్లలకు మంచి లైఫ్ ఇవ్వాలనేది మా కోరిక అండి. మా డ్రీమ్స్ అనేవి ఎక్కడ ఫుల్ఫిల్ కావు, ఇక్కడైతేనే ఫుల్ఫిల్ అయితేనే నమ్మకం అనేది మాకు వచ్చింది. కాబట్టి మేమిద్దరం కలిసి ఈ బిజినెస్ని పార్ట్ టైమ్గా చేస్తున్నాం, చాలా ఇష్టంగా చేస్తున్నాం. ఎందుకంటే నేను ఒక నార్మల్ హౌస్ వైఫ్ని బిఫోర్ వెస్టేజ్. ఒక హౌస్ వైఫ్కి ఏముంటుందండి? ఎలాంటి గుర్తింపు ఉండదు. నాకు కూడా అంతే, ఎలాంటి గుర్తింపు లేదు. ఎందుకంటే నా పేరు ఒక మా ఇంట్లో వరకే తెలుసు, ఇప్పుడు ఇన్ని వేల మందికి తెలుసు కదండి. ఎంతమందికి కావాలి ఇలాంటి రికగ్నిషన్? చాలా మందికి కావాలి నాలాంటి హౌస్ వైఫ్లకైతే. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక 10 మందితో మాట్లాడాలి, ఒక 10 మందితో మాట్లాడాలంటే నాకు చాలా భయం వేసేది. ఇప్పుడు చూడండి ఎంతమంది ముందు మాట్లాడగలుగుతున్నా. Power of Vestige. అందులో మన విన్నింగ్ టీంలో ఉన్నాం మనం. మా అప్లయన్స్కి అయితే thank you so much అండి. అందరి అప్ టు ఎస్పీ బాలన్ వరకు అందరికీ thank you so much. మేము ఎక్కువ డ్రీమ్ చేసింది ఏంటంటే మేమున్నా లేకపోయినా కూడా మా పిల్లలకి డబ్బులు వస్తాయి. ఆ విషయం అనేది మాకు బాగా అర్థమైంది. ఇందులో త్రీ జనరేషన్ ఇన్కమ్ అనేది చాలా బాగా అర్థమైంది కాబట్టి మేము ఇంకా కూడా వర్క్ చేస్తున్నాం ఇందులో.
ఎందుకంటే ఎక్కడ చూసినా మనం ఉన్నంత వరకే పైసలు వస్తాయి, మనం జాబ్ చేస్తేనే పైసలు వస్తాయి. ఇందులో ఒక మనం కష్టపడి కొద్ది రోజులు వర్క్ చేసినాం అనుకోండి, టీం అనేది ఫామ్ అయితే మనం ఉన్నా లేకున్నా కూడా మన పిల్లలకు వస్తాయి. 3 తరాల వారి ఇన్కమ్ అనేది ఇందులో ఉంది. అదొక్కటి మాకు చాలా కనెక్ట్ అయిందండి. మేము చేసింది ఏం లేదండి, షాప్ చేంజ్ చేస్తే ఇక్కడ లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నాం. చూడండి, మన ముందే ఎన్నో లక్షల ఇన్కమ్ తీసుకునే వాళ్ళు మన ముందే ఉన్నారు, కళ్ళ ముందు సక్సెస్ తీసుకున్న వాళ్ళు. అదొకటి మాకు చాలా అర్థమైందండి. ఎందుకంటే మీరు చూడండి, ఇందులో మేము ఎక్కువ నచ్చింది ఒకటే ఒకటి, మనం చేసేది ఏంటంటే షాప్ చేంజ్ చేయడం వల్ల ఇక్కడ ఇన్కమ్ వస్తుంది. మనం ఏం చేస్తున్నాం, ఆర్థిక సమస్య ఉన్న వాళ్ళకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాం. ఇక్కడ ఉద్యోగ సమస్య, ఆర్థిక సమస్య, డబ్బుల సమస్య ఉన్న వాళ్ళకు మంచి అవకాశం, పెట్టుబడి లేకుండా ఇక్కడ డబ్బులు సంపాదించుకునే అవకాశాన్ని మనం కల్పిస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఆరోగ్య సమస్య ఉన్న వాళ్ళకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాం మేము ఇక్కడ. రెండు విషయాలలో బాగా కనెక్ట్ అయినాం. ఇక్కడ మేము ఎక్కడ ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరితోటి డబ్బులు కట్టియట్లేదు, పెట్టుబడి లేకుండా ఇక్కడ లక్షలలో ఇన్కమ్ తీసుకోవచ్చు. సంతోష్ షాపు చేంజ్ చేసి అసలు షాప్ పెట్టుకోవడం వల్ల మా అకౌంట్లో 1,00,000 రూపాయలు పడుతున్నాయి. ఎంతమందికి 1,00,000 రూపాయలు కావాలి? అంతేనా? 1,00,000 రూపాయలు అకౌంట్ ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత మంచి షాపింగ్ చేసుకుంటాం ఆడవాళ్ళం అయితే. అదొకటి బాగా నచ్చిందండి నాకైతే. మంచి గుర్తింపు అనేది ఇక్కడ దొరికింది వెస్టేజ్లో. ఎందుకంటే బిఫోర్ వెస్టేజ్ నేను ఒక హౌస్ వైఫ్ అంటే నాకు ఎలాంటి గుర్తింపు లేదు. ఇక్కడ చూడండి ఎంతోమంది నన్ను గుర్తుపడుతున్నారు. భరత్ సార్, ఆమని మేడం అంటే చాలామంది గుర్తిస్తున్నారు నన్ను. ఇక్కడ మంచి రికగ్నేషన్ ఉంటుందండి ఇందులో. ఎవరైనా చేసుకోగలుగుతారు. చాలా సింపుల్ బిజినెస్. కపుల్స్ ఇద్దరు కలిసి చేస్తే ఇంకా తొందరగా Success వస్తుంది.
Time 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 time.
నేను కనుక సపోర్ట్ ఇవ్వకుంటే మా సార్ ఇంకా కొంచెం 6 నెలలు వెనక ఉండేవాళ్ళు కావచ్చు, అంతేనా? ఎందుకంటే ఇద్దరం కలిసి చేస్తున్నాం కాబట్టి ఇంత సక్సెస్ తీసుకోగలుగుతున్నాం. ఇక్కడ సార్ చెప్పారు కదా, లాస్ట్ ఎఫ్ఆర్యూలో సార్ ఒక్కరే వచ్చిండ్రు. అప్పుడు గోల్డ్ డైరెక్టర్, నేను రాలేదు. నా ఫస్ట్ ఎఫ్ఆర్యు నేను ucd సీట్లో కూర్చున్నా. ఫస్ట్ ఎఫ్ఆర్యు నేను ucd పిన్లో కూర్చున్నా. అంటే సార్ వచ్చి డ్రీమ్ అనేది ఇక్కడ స్ట్రాంగ్ చేసుకున్నారు. వచ్చినాక నాకు చెప్పడం స్టార్ట్ నాకు చెప్పిండు, నమ్మకంగా చెప్పిండు, మన లైఫ్ అనేది వేరే దానిలో లేదు, వెస్టేజ్లో ఉంది. ఇక్కడ మన ఇద్దరం కలిసి సపోర్ట్ చేసుకుంటూ వర్క్ చేస్తే ఇక్కడ మంచి సక్సెస్ తీసుకోవచ్చు. ఆ ఒక్క విషయం అర్థమైందండి. నా ఫస్ట్ ఎఫ్ఆర్యు నేను ucd పిన్లో కూర్చున్నా, ఎలాంటి లైన్లో లేకుండా నేను భోజనం చేసినా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఓకే అండి, thank you. Back to my husband.
Yeah leaders, last time gold డైరెక్టర్గా ఉన్నాను ఎఫ్ఆర్యూలో. సో ఆ 3 డేస్లో సో నాకు బీభత్సమైన ఎగ్జైట్మెంట్, ఇంకా అంటే బ్లడ్ బాయిలింగ్ పాయింట్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు ఎఫ్ఆర్యూ అయిపోతుంది, ఎప్పుడు బయటికి వెళ్ళి ప్లాన్ చెప్తామని చెప్పేసి చేసినామండి business. Next month star complete కొట్టిన 51,000 ఇన్కమ్తో. సో నెక్స్ట్ అక్కడ నుంచి 60 డేస్లో నేను క్రౌన్ డైరెక్టర్ కంప్లీట్ చేసిన విత్ 1 lakh ఇన్కమ్తో.
చూడండి, అంటే పని ఎట్లా చేసినామంటే ఇక పిచ్చోడు అన్నమాట. అంటే పని రాక్షసులాగా చేసినాం. Home meeting demo, home meeting demo, CEO meeting, Zoom meeting. So నేను చెప్పేది ఒకటే అండి. సో శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుద్ది. నేను దీన్ని 100% ఖచ్చితంగా నమ్ముతాను. నేను 100% ఇది శ్రమ నీ ఆయుధం, శ్రమనే నమ్ముకో, ఖచ్చితంగా నీకు విజయం నీ బానిస అవుద్ది. ఓకే, సో ఓకే లీడర్స్, ఎక్కువ ప్లాన్స్ చేయండి, ఎక్కువ మీటింగ్స్ చేయండి. సో నెక్స్ట్ మళ్ళీ గోక్రౌన్కి ఇంకా మోర్ పీపుల్ ఇన్వైట్ చేయండి. సో ఈ చేస్తున్న ప్రాసెస్లో అండి, సో చాలా పెద్ద టీం వచ్చింది. సో నేను నిన్ననే చూసుకుని ఉంటే నా మొత్తం 1 ఇయర్ టర్న్ ఓవర్ ఎంత అంటే 2.5 కోట్ల వ్యాపారం చేసిన వెస్టీజ్ వ్యాపారం, ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా. సో నేను నా టీం 1 కోటి రూపాయలు సంపాదించుకున్నాం. ఎవరి షేర్ వాళ్ళకి వెళ్ళరు, నాకు వచ్చింది దగ్గర దగ్గర 13 లక్షలు. ఒక దుబాయ్ ట్రిప్ క్వాలిఫై అయినాం, కార్ ఫండ్ అచీవ్ అయినాము. కార్ ఉంది ఆల్రెడీ, లగ్జరీ కార్ కోసం ప్లాన్ చేస్తాను. హౌస్.